హాయ్ అండి, సండే రోజు పిల్లల లంచ్లోకి జీరా రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. బాండీలో కొద్దిగా నూనె, నెయ్యి రెండు వేసుకొని బిర్యానీ ఆకు, జీలకర్ర, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, రుచికి సరిపోయేంత ఉప్పు వేసి అది కొంచెం వేగిన తర్వాత ఉడికించుకున్న అన్నాన్ని వేసేసి ఒకసారి బాగా కలిపేసామంటే సింపుల్గా జీరా రైస్ అయితే రెడీ అయిపోయింది. దానికి కాంబినేషన్గా మసాలా పప్పు ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకొక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, తురిమిన వెల్లుల్లి కొంచెం వేయించుకున్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం వేగాలండి. తర్వాత టమాటా కూడా వేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత రుచికి సరిపోయేంతగా ఉప్పు, కారము, కొద్దిగా గరం మసాలా వేసి కొద్దిగా వేగిన తర్వాత మనకి పప్పు క్వాంటిటీకి సరిపోయేంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ముందుగానే నేను ఇక్కడ ఎర్ర కందిపప్పు, మామూలు కందిపప్పు ఈక్వల్ క్వాంటిటీలో ఉడికించి పెట్టాను. ఆ పప్పు వేసేసి ఒక 2 నిమిషాలు ఉడికాక ఫైనల్గా కట్ చేసిన పుదీనా వేసామంటే ఎంతో టేస్టీగా జీరా రైస్తో మసాలా పప్పు రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.